తిరుప్పావై పాసురాలు నిన్నటి నుంచి స్టార్ట్ అయింది గుళ్ళో. గుళ్ళో స్టార్ట్ అయ్యాక తెల్లారి నుంచి చదువుకుంటాం. మేమైతే ప్రతిరోజు మొత్తం అంతా ప్రతిరోజు చదువుకునే వాళ్ళం. అయితే గుళ్ళో అయితే ఇక్కడ కూడా మొత్తం అంతా చదివారు. అలాగే కొంతమంది ఒక్కొక్క రోజుకొకటి చదువుకుంటారు. ఎట్లయినా పర్లా ఈరోజు ఈ రోజే మన ఇంట్లో పెట్టుకోవాలన్నమాట. ఈ రోజు మా ఇంట్లో పూజ అది తిరుప్పావై చదువుకుందాం. ఏ రోజు పాసురం అయితే ఆ రోజు అది రెండు సార్లు చదువుతారు. అలాగే స్టార్ ఉన్నది కూడా రెండు సార్లు చదువుతారు అనమాట. పరాశర భట్టాచార్యులు ఇచ్చిన ఫస్ట్ది తనేను స్టార్ట్ చేస్తాం. నీలా తుంగస్తనగిరితటి సుప్త ముద్బోధ్య కృష్ణం పారాజ్యం స్వం శృతిశత శిర సిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సజనిగలితం యా బాలాత్కృత్య భుంక్తే గోదా తస్మై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తర్వాత ఇది చదువుకుంటాం. శ్రీ ఉయ్యకొండార్లు ఆనతిచ్చిన తనియనని. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుపావై పలుపతియం ఇన్ ఇషేయాల్ పాడి కొడుతాల్ నల్ పామాలై పూమాలై శూడు కొడుతాలే చొల్లు శూడు కొడుத்த సుడర్ కొడియే తొల్ పావై పాడు ఎల్లవల్ల పల్వా పల్ పలయాం నాడి నీ వెంగడవార్కు ఎన్నై విత్తు ఎండ్రమత్తమ్మ ఇమ్మత్తాయి నాం కడవ వన్గమే నల్గు. తర్వాత తిరుపతి పాశురాలు చదువుతున్నాం. ఫస్ట్ పాసురం. మార్గజ్ తింగల్ మది నిరైంద నల్నాలాల్ நீராடு போதுவீர் போதுமின நேர் இஜையீர் சீர்மெல்குமாய்ப்பாடி செல்வச் சிறுமீர்கால் கூர்வேல் கொழுந்துஜிலன் நந்தகோபன் குமரன் ஏர் ஆரந்த கன்னி சோதை இளஞ்சிங்கம் கார்மேனிஷம் கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயண நமக்கே பறை தருவான் పారోరు పోజు పడిందేలో రెంబావై. ఇది రెండు సార్లు చదవాలి. స్టార్ గుర్తున్నది ఏదైనా రెండు సార్లు చదవాలి రోజు. ఏ రోజు పాసురం అయితే ఆ రోజు రెండు సార్లు చదవాలి. దీంట్లో ఎక్కువ అయిపోద్దని ఒకసారి చదివాను. నెక్స్ట్ ఇంకొక పాసురం, రెండో పాసురం. వయ్యత్తు వాజ్వీర్గాల్ నామం నం పావైకు చెయ్யும் కిరిసైకిల్ కేలీరో పార్కడల్ పయ్యత్తు என்ற பரமன் அடிபாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டு மலரிட்டு நாம் முடியோம் செய்யோதன செய்யோம் திருக்குறளை சென்றோதோம் ஐயம் பிச்சையும் ఆనందనయం కై కాటి ఉయ్యుమారెన్ని ఉకందేలో రెంభావాయ్. దీనికి తాత్పర్యం చెప్పుకుందాం. ఇక్కడ మనకి నారాయణ మంత్రం ఉపదేశంతో వ్రతం ప్రారంభమవుతుందన్నమాట. మార్గల్ తింగలంటే మార్గశీర్షం మంచి మాసము, ఫలమునిచ్చే మాసం. అలాంటి పన్నెండు మాసాలు మనకు ఒక సంవత్సరం అయితే అది దేవతలకు ఒక రోజు అంటారు కాబట్టి అంటే పన్నెండు మాసాలు మనకు, అంటే పన్నెండు మాసాలు కూడా ఒక సంవత్సరం కింద లెక్క అయితే అది వాళ్ళకి ఒక రోజు కింద లెక్క. అదే దక్షిణానం దక్షిణాయనం అయితే వారికి ఒక రాత్రి అయితే ఉత్తరాయణం పగలమాట. సంక్రాంతి రోజు సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణకు మారుతాడు కాబట్టి అంటే సంక్రాంతికి ఒక నెల ముందుగా వచ్చే మార్గశీర్షం వారికి తెలతెలవారే సమయం అన్నమాట. అంటే సత్వగుణం సత్వగుణాన్ని పెంచే కాలం కాబట్టి ఈ ఆచరణ ద్వారా మనం ఈ మాసాన్ని వినియోగించుకోవాలని. మది నిరైంద నల్లాలాలు అంటే చంద్రకాంతి మంచిగా ఉండే కాలం అని, చంద్రుడు పెరిగే కాలం కాబట్టి మనం మంచి రోజులుగా భావిస్తామట. నేరాడు నేరాడ పోదువీర్ అంటే నేరాడు పోదువీర్ పోదుమినో అంటే స్నానం చేయడానికి వెళ్దాం. ఎలాంటి స్నానం అది అంటే భగవంతుని కళ్యాణ గుణగణాలతో మన పాపాలను కడిగి వేసుకునే స్నానం అది. నేరిజియర్ అంటే భగవంతుని గురించి తెలుసుకోవాలి జ్ఞానం మాత్రం చాలు ఈ వ్రతం చేయడానికి, అటువంటి వాళ్ళందరం యోగ్యులమే. షీర్మల్ ఆయ్ గుమాయిపాడు అంటే పంటలు బాగా పండే ఈ నందగోకులంలోని చెలవచ్చిరి మీర్గాలంటే సంపన్నులైన గోప పిల్లలారా, అంటే గోప పిల్లల్లాగా మనం అవ్వాలి అంటే శ్రీకృష్ణ ప్రేమ కోసం అన్నమాట. ఏ భయం అవసరం లేదు. కూర్వేల్ కొడిందిలెన్ నందగోపన్ కుమరన్ అంటే పరమ సాత్వికుడైన నందగోపుని కుమారుడుగా మన వద్దకు వచ్చాడు కాబట్టి పరమాత్మ ఏ అసురుల బారి నుండి కూడా శ్రీకృష్ణుని ముప్పు రాకుండా తన కత్తి ఎల్లప్పుడూ కూడా పట్టుకుని కాపాడుతూ మనల్ని కాపాడుతాడు. నందగోపుడు మనవాడే కాబట్టి. ఏరానంద కన్ని యశోదే ఇలం శంగం అంటే ఆయన ఏమో మన చేష్టలతో యశోదమ్మ కళ్ళు ఆనందంగా పెద్ద చేస్తూ ఆమె ఒడిలో చిన్న సింహం పిల్ల పెరుగుతున్నాడు. కార్మేని అంటే నల్లని మేఘం లాంటి దివ్య కాంతులతో అంతం లేని గుణాలు కలిగి చెంగల్ అంటే వాత్సల్యం కలిగిన వాడు. కదిర్మిదియం పోల్ మొగత్తాన్ అంటే చంద్ర సూర్యుల వంటి ముఖం కలిగిన వాడని, మిత్రులతో ప్రేమగా శత్రువులతో కోపంగా ఉంటాడు. నారాయణమ్మకే పరే తరువాన్ అంటే నారాయణని మంత్రోపదేశం చేస్తూ మనకు సర్వస్వం ప్రసన్నం చేస్తుంది గోదాదేవి. పారోర్ పొగల పందిన్ పారోర్ పొగలపుడిన్ ఫలం అంటే సాక్షాత్ పరమాత్మే ఈ లోకంలోని వారందరికీ కూడా అందజేస్తుంది అమ్మ గోదా తల్లి అని నారాయణ మంత్రాన్ని ఈ వ్రతంలో మనకి మన భగవంతుని ఎట్లా చూస్తామో వివరిస్తుందన్నమాట. భగవంతుడు ఒక మన చిన్న మనం ప్రేమగా ఒక చేస్తే అల్ప ఫలాన్ని ఇచ్చేవాడైతే మనం స్వీకరించం కాబట్టి భగవంతునికి ఎన్నో ఎన్నో రూపాలు ఉంటాయి కాబట్టి ఆకాశానికి అంతం లేనట్టుగా అలాగే సాగరానికి జలానికి అంతం లేనట్టు కూడా మన జన్మలకి కర్మలకి అంతం లేనట్లుగా భగవంతుని యొక్క కళ్యాణ గుణగణాలను అంతం లేదు కాబట్టి ఆయన గుణగణాలు స్వరూపాన్ని సర్వవ్యాపని ఇందుగలడు అందులేడని కదా సందేహం అని ప్రహ్లాదుడు చెప్పాడు కదా, అంతటా ఉన్నాడని. అట్లా ఒక యాపకత్వశీలాన్ని చెప్పే మంత్రం అట ఈ మంత్రం అట.
భగవంతుని వ్యాప్తి వ్యాప్తి అని చెప్పటానికి మూడే మూడు మంత్రాలు, విష్ణు వాసుదేవ అని నారాయణ అని. విష్ణు అంటే వ్యాపించిన వాడని అర్థం. విష్ణు అంటే వ్యాపించిన వాడని, వాసుదేవ అంటే అంతటా వసిస్తాడు అంటే ప్రకాశిస్తాడని అర్థం అన్నమాట. ఈ రెండు మంత్రాల్లో కూడా కేవలం వ్యాపించుంటాడనే చెప్తాడనమాట. కానీ ఎలా వ్యాపించుంటాడు అంటే, ఎందుకు వ్యాపించుంటాడంటే సమాధానం ఏంటంటే కొంచెం లోపల ఉందన్నమాట. అది అది నారాయణ మంత్రం అన్నమాట. అది వ్యాప్తిని చెందుతుంది అంటే వ్యాప్తి ఫలాన్ని చెందుతుంది అనమాట. ఎందుకు వ్యాపించుంటాడని అని అంటే ఎందెందు వ్యాపించుంటాడని తెలియజేస్తుందంటే వ్యాపించుండే వాటితో సంబంధం గురించి తెలియజేస్తుంది అనమాట. నారాయణ అంటే ఒక అద్భుతమైన మంత్రం అన్నమాట. అంటే నారములు అంటే సకల చరాచర వస్తువులు అని అర్థం అన్నమాట. అయినం అంటే ఆధారం అని అర్థం. సూర్యుడు మనకు ఉత్తరం నుండి ఆధారమైన కాలాన్ని మనం ఉత్తరాయణం అంటాం కదా, విడదీస్తే ఉత్తర అయనం అంటాం. అలాగే నారాయణ శబ్దంలోని అయిన అనే పదాన్ని అర్థం ఆధారం అనమాట. నారాయణలో అయిన అనే పదానికి అర్థం ఆధారం. సకల చరాచర వస్తు జాతానికి కూడా ఆధారమైన వాడిని నారాయణ అంటన్నమాట. ఏంటి మళ్ళీ చెప్పిన, సకల చరాచర వస్తు జాతానికి అంటే సమస్తానికి కూడా ఆధారమైన వాడు నారాయణుడు అంటారన్నమాట. మరి చరాచర వస్తువులన్నింటిలో వ్యాపించున్నాడు కాబట్టి లోపట బయట వ్యాపించుంటాడని ఇక్కడ తెలియజేస్తుంది నారాయణ మంత్రం. అందుకని నారాయణ శబ్దాన్ని రెండు సమాసాలుగా వివరిస్తారన్నమాట. ఒకటి తత్పురుష అని, రెండోది బహురీషి సమాసాలుగా. తత్పురుష అనేది నారములన్నిటికీ తాను ఆధారమైన వాడని, ఆధారమైన అంటే తన లోపల పెట్టుకున్న వాడని చెప్తుంది. అలాగే బహిర్వ్రీహి సమాసం అని దానిలో లోపల ఉండి రక్షిస్తాడని కూడా చెప్తున్నట్టుగా చెప్తారన్నమాట. ఇలా మనకి బయట వ్యాపించుంటాడని ఆయన అనే శబ్దంతో ఆయన అన్ని గుణములు కలిగి చేయి చేస్తే చాలు అందేటుంటాడని, కాబట్టి ఆయనకి గుణాలన్నీ కూడా లోపల ఉంటాడు, పైన ఉంటాడు, అన్ని చోట ఉంటాడు. ఆయనకి గుణాలు అన్ని మనకి జ్ఞా జ్ఞానంతో పాటు అన్ని గుణాలు ఉండి అని ఈ ఉపాస్య మంత్రంగా మనకు అమ్మవారు ఇచ్చిందన్నమాట. ఇంకా రెండో శ్లోకం వయత్తు వాళ్ళ వీరి గురించి అంటే పాలకడలి యందు పవలించున్నాడని ఆలవకంగా నిద్రతో అలరుచుండే శేషుడు శ్రీహరి పాదాలు తలచుచు కూడా తనివి తీరా అంటే మనల్ని ఆ స్వామిని ఆరాధించుకుంటూ పాడుకుందామని. ఇప్పుడు మళ్ళీ వయత్తు వీర్గాలని ఈ భూమి మీద ఉండి సుఖించాలని కోరుకుంటే చాలు రండి అని చెప్తుందన్నమాట. ఈ అంటే వయత్తు వాళ్ళు వీర్గాలంటే ఈ భూమి మీద ఉండి సుఖించాలనుందా రండి. ఈ భూమి తామస గుణం వచ్చేది. నామం నంపాయ కంటే ఒకరిని కష్టపెట్టే వ్రతం కాదు ఇది. లోకులు సుఖాల కోసం చేసే వ్రతం, లోకం అందరికీ కావాల్సిందే కదా సుఖం అని.
చెయ్యం కిరిసైగల్ కేలీరో. మరి ఏం చేద్దాం ఈ వ్రతంలో అంటే పార్కడల్ పయత్తు ఎండ పరమ నడిపాడి అంటే పాలకడలోని సుకుమారంగా పవలించున్న వైకుంఠనాథుని పాదాలు పాడదాం. ఆయన మించిన వారు ఇంకెవరు లేరు కాబట్టి పరమన్ అని అంటారు. ఎందుకంటే మనల్ని కాపాడటానికి తను మొదటిగా పాదం చేసింది పాలకడలోనే కాబట్టి ఆయన పాదాల్లో శంఖం, రథాంగ, కల్పక, ధ్వజ, అరవింద, వజ్ర, అంకుశ ఇత్యాది గుర్తులు చేసుకున్న ఆ పాదాన్ని పాడదాం. ఎలాగైతే శిశువు తల్లి స్తన్యాన్ని గుర్తిస్తాడో అలాగే భక్తుడు భగవంతుని పాదాలను గుర్తించగలిగి ఉండాలి. అంటే అంత సుకుమారం నిద్ర ఉంటే లోకరక్షణ కోసం తాను చేసే సాత్వికమైన యోగ నిద్ర మన కోసం ఇంకా ఏం చేస్తే బాగుపడతామని ఏర్పాటు చేసుకున్న స్థానమే పాల్కడలి. అంటే వ్యూహం పాల్కడలి అంటే నిన్నటి నాడు నారాయణ అంటే ఏమిటి తెలుసుకున్నాం కాబట్టి ఇన్ని గుణాలున్న ఆ నారాయణ తత్వాన్ని అర్థం చేసుకోవడం కష్టమే అని ఆ తత్వం మనల్ని ఎలా కాపాడడం తెలుసుకోవడం అవసరమని ఇప్పుడు శరీరం ధరించున్నాం, భూమి మీద నివసిస్తున్నాం కాబట్టి ఈ భూమి అంతా కూడా సౌరమండలంలో ఉంది కాబట్టి ఇదంతా ఏర్పాటు చేశారు ఎవరైతే మనం అందు చేశారు వారి గురించి ఆలోచించకుండా చిన్న విత్తనం నుండి పెద్ద వృక్షం వచ్చినట్లుగా అలా మనకి పెద్ద చిన్న అశ్వత్థ చిత్రం ఎలా పెరిగిందో అలాగే పరమాత్మ ఇవన్నీ ఏమి లేనప్పుడు కూడా పరమాత్మ ఈ జీవులందరూ ఉన్నారే, అది అందరూ కూడా చిన్న రూపంలో కలవారు, జ్ఞానం కలవారు, కర్మభారం మోసేవారు కూడా తమ తామంతట తాము దేహాలు ధరించలేని వారు కూడా. కాబట్టి కర్మ తొలగాలంటే దేహం కావాలి, దేహం ఉంటేనే నేల కావాలి, దాన్ని భోగస్థానం ఉంటారన్నమాట. అందుకని అందుకని అనుభవించే వస్తువులు కావాలి, వాటిని భోగ్యములని అంటారు. వాటిని అనుభవించే ఇంద్రియాలు కావాలంటే భోగ్య ఉపకరణాలన్నీ కావాలి కదా. ఎన్నిటిని తయారు చేసిన వాడు మనం నారాయణ అంటున్నాం కాబట్టి మరి ఇవన్నీ తయారు చేయడానికి ఆయన ఏర్పాటు చేసుకునే స్థానాన్నే మనం వ్యూహంగా వాసుదేవ, అనిరుద్ధ, ప్రద్యుమ్న, సంకర్షణ అనే నాలుగు పేర్లతో ఉంటాడు కాబట్టి సృష్టి, స్థితి, లయ ఈ మూడు కార్యాలు చేస్తాడని ఆ స్థానాన్ని పాల్కడలు అంటాం అని చెప్తున్నారు అనమాట. ఆయన కళ్యాణ గుణగుణాలు ఉన్నవాడు వాసుదేవ అనే రూపంతో సర్వం తన అధీనంలో పెట్టుకుంటాడు. సంకర్షణ అని పేరు అలా అందులోంచి ఒక రూపం తీస్తాడు. అలా ప్రళయం చేయడానికి శివునిలో తానుండి చేస్తాడు. అందులోంచే మరొక రూపం అనిరుద్ధ తీస్తాడు. సృష్టి కోసం తను బ్రహ్మలో ఉండి చేస్తాడు. అలాగే రూపం మళ్ళీ ఇంకో రూపం తీసి ప్రద్యుమ్న అని పేరు సృష్టించి రక్షించేందుకు ఇంద్రుల్లో ఉండి చేస్తాడు. ఆయన మొట్టమొదటిగా అడుగు పెడతాడు, ఆదిశేషు పైన ఆయన ఉంటాడు. ఆర్తితో పిలిచేవారందరికీ కూడా ఆయన లోకరక్షకుడే అవతారాలను పంపిస్తుంటాడు. అన్ని అవతారాలకు తో మూలం పాల్కడలే.
ఒక్కో అవతారానికి ఒక గుణగుణ చూపిస్తాడు. అటువంటి అతన్ని పాడుదాము, కడుపు నిండిపోతుంది. నెయ్యున్నో పాలను అంటే నెయ్యి వద్దు పాలు వద్దు, నాటకాలే నీరాడి తెలతెలవారుజాము లేచి స్నానం చేద్దాం. మయిటిజం మలరెట్టునా ముడియం అంటే కాటుక పూలు ధరించం, ఏమి విలాసాలో అవి వదిలేస్తాం. చేయొదన చెయ్యం, మా పూర్వులు చేయనివి ఏమి చెయ్యం. ప్రాచీన ఆచారాలు మానేయం అంటే తీర్కులే చెండ్రోదం అంటే పొల్ల విరుపు మాటలు మాట్లాడడం. అయం పిచ్చయం ఆనందనయం కాక కైకాటి అంటే చేతనైనంత వరకు దాన ధర్మం చేస్తాం. ఉయ్యుమారని ఒగందు అంటే ఇవన్నీ ఆనందంతో చేస్తాం, ఆనందంతో చేస్తామని మనందరిని ఉద్ధరించడానికి మన తరపున అమ్మవారు చేసింది మనం కూడా చేయిస్తుందన్నమాట. అమ్మవారు ఆమె ఆచరిస్తూ మనందరితో ఆచరింప చేసేటట్టు చేసి ఈ వ్రతంలోనూ ఈ మాలికలో ఏం చేసిందంటే గోదాదేవి వ్రతం చేయడానికి కొన్ని నియమాలతో వివరించిందన్నమాట. అంటే శ్రీకృష్ణుని అంకితం కావటమే ముఖ్యమైన నియమం కాబట్టి భక్తి లేనిదే వ్రతం చేసిన ఫలం దక్కదు కాబట్టి శ్రీకృష్ణునికి అంకితం చేయ కావటం అంటే ఆయన అనుగ్రహం మాత్రమే కోరటం అనేది ముఖ్యం కాబట్టి ఒక ప్రత్యేకమైన విధులు నియమాలంటూ ఏమి శ్రీకృష్ణుని అంటే లేవు. శ్రీ శ్రీకృష్ణుని యందు ప్రేమే ఒకటే కావాలి. అంటే శ్రీకృష్ణునితో ఎందు ప్రేమతో ప్రీతితో ఏది చేస్తే అవే నియమాలని చెప్తుందన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.